జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతం ద్వితీయ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ తెలియచేస్తూ ఉన్నాడు. ఇలా చెబుతూ ఉన్నాడు, మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుడు పరీక్షిన్నరేంద్రుడికి భగవానుణ్ణి ఏ రకముగా హృదయస్థానములో దర్శించాలో తెలియచేస్తూ ఉన్నాడు, చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, బాహ్యముగా కనిపించేటటువంటి విశ్వాన్నంతటిని కూడా భగవంతుని రూపముగా భావిస్తూ ఉండాలి. దానినే మనస్సులో స్పష్టంగా స్థిరపరుచుకోవాలి. హృదయస్థానములో భగవంతుణ్ణి శ్రద్ధగా స్మరిస్తూ ఉండాలి. ఈ రకంగా పరిపూర్ణమైనటువంటి భక్తిని సాధించి మనస్సును, ఇంద్రియములను ఇతర విషయముల మీదికి వెళ్లకుండా చూసుకోవాలి. ఓ పరీక్షిన్నరేంద్ర, ఈ విధంగా భక్తి యోగాన్ని చేసేటటువంటి వారు స్థిరం సుఖంచ ఆసనం ఆస్థితో. ఈ లోకాన్ని వదిలేసే సమయం వచ్చినప్పుడు అయితే కాలేచ దేశేచ మనోన సజ్జయేత్. ఎక్కడ కూర్చోవాలి, గంగా తీరానికి వెళ్ళాలా, ఉత్తరాయణం కోసం ఎదురు చూడాలా అని ఆలోచించకూడదు. స్థిరం సుఖంచ, ఎక్కడో ఒక చోట స్థిరంగా కూర్చొని నిశ్చయమైనటువంటి బుద్ధితో భగవంతుణ్ణి ఉపాసన చేయాలి. ఆ రకంగా ఉపాసన చేస్తూ ఉంటే దానివల్ల బుద్ధిలో ఉండేటటువంటి మాలిన్యం తొలగిపోతుంది. అప్పుడు మనః స్వబుద్ధ్యా అమలయా నియమ్య, మనస్సును బుద్ధి యందే నిలిపి బుద్ధిని జీవుని యందు నియమించాలి. ఆ జీవుడిని క్షేత్రజ్ఞ ఏతాం నినయేత్ తమాత్మని, ఆ జీవుడిని పరమాత్మయందు సమర్పించి పరమశాంతిని పొందుతూ ఉండాలి. ఓ పరీక్షిన్నరేంద్ర, ప్రారబ్ధము పూర్తి అయ్యేంత వరకు కూడా యోగశక్తి కలవారైనా సరే శరీరాన్ని వదలకూడదు, కర్మలని వదలకూడదు. కాలం కోసం, సమయం కోసం నిరీక్షిస్తూ ఉండాలి. అయితే ఈ రకంగా ఉపాసన చేసేటటువంటి వారు చిట్ట చివరిలో శరీరాన్ని వదిలేసిన తర్వాత పరమపదాన్ని పొందుతారు. ఓ పరీక్షిన్నరేంద్ర, ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ కాలము తన ప్రభావాన్ని చూపించదు. బ్రహ్మాది దేవతలు కూడా కాలానికి ఆధీనమైనటువంటి వారే కదా. కాలమే వారి మీద పరమపదములో ప్రభావము చూపించదంటే ఇక బ్రహ్మాది దేవతలు కూడా వారి వారి ప్రభావాన్ని పరమపదము చేరుకున్నటువంటి వారి మీద చూపించలేరు. ఆ రకంగా ఎవరి శాసనానికి లొంగనటువంటి పరమపదాన్ని చేరుకున్నటువంటి వారి మీద నయత్ర సత్వం న రజః తమశ్చ, సత్వగుణము కానీ రజోగుణము కానీ తమోగుణము కానీ వాటి వాటి ప్రభావాలను చూపించవు. ఈ మూడు గుణములకు అతీతమైనటువంటి శుద్ధమైనటువంటి సాత్వికమైన గుణము కలిగి ఉంటారు పరమపదము చేరుకున్నటువంటి వారు అంటూ పరీక్షిన్నరేంద్రుడికి శ్రీశుక యోగీంద్రుడు పరమపద స్థితిని, పరమశాంతి స్థితి ఎట్లా ఉంటుందో తెలియచేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు.
అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.